ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. మరలా చెప్పుదును, ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభువు సమీపముగా ఉన్నాడు. దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. సర్వోన్నతుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, మా పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మంచి వాక్యమును అనుగ్రహించినందుకు వేలాది స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నా జీవితాన్ని ఈ విధంగా నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రములు ప్రభువా. నా జీవితంలో మేలులు చేసినందుకు నీకు స్తోత్రములు ప్రభువా. నీ మార్గములో నన్ను నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రములు తండ్రి. నీ వాక్యము నాకు ప్రశాంతతనిస్తుంది తండ్రి. దేవా, నీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యము నాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రములు. నన్ను నా కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. 12:30 అవుతుంది. యథార్థ ఇంకా రాలేదేంటి? అరే, మాటల్లోనే వచ్చాడు. నాన్న, ఇంత లేట్ అయిందే?
లేట్ అయింది. ఎందుకు వచ్చిన బతుకు?
ఏమైంది?
చెప్పరా?
నాకు ఉద్యోగం దొరకట్లేదు నాన్న. అన్ని రకాలుగా ట్రై చేస్తున్నా, ఎన్నో ఎదురు దెబ్బలు తింటున్నా, పరిష్కారం కనిపించడం లేదు.
యథార్థ్, ఒక విషయం చెప్తాను.
చెప్పండి.
కూర్చో. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయంలో ఏముందో తెలుసా? ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు నీ విషయములో దేవుని చిత్తము. నీకిప్పుడు ఉద్యోగం రాలేదని ఏమీ బాధపడకు. ప్రతి విషయములో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నువ్వు సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా అదంతా దేవుని యొక్క ప్రణాళిక. ఈ వాక్యం ఎంత ఆదరణిస్తుందో తెలుసా? ఇవి తెస్సలోనికీయ సంఘానికి పౌలు చెప్తున్నటువంటి మాటలు. ఎందుకు చెప్పాడో తెలుసా? ఎల్లప్పుడూ కూడా మనం ప్రభుపై నమ్మకం ఉంచడానికి. అర్థమైందా నాన్న?
మీరు ఇంత ధైర్యంగా ఎలా ఉంటున్నారు నాన్న?
ప్రభు మనకు వచ్చినటువంటి కష్టాల్ని జయించేలా ఆశీర్వాదాలు ఇస్తాడు. నేను ఎన్నోసార్లు కృంగిపోయాను నా జీవితంలో, కానీ ఆయన మాటలే నాకు ధైర్యాన్ని ఇచ్చాయి, బలాన్ని ఇచ్చాయి, జీవితాన్ని ఇచ్చాయి.
ఏమండి, మీ జీవితంలో ఇంత ధైర్యం ఎలా పెరిగింది అసలు?
ప్రతి క్షణం దేవుని వాక్యాలు నాకు బలాన్ని ఇచ్చాయి. మన జీవితంలో అప్పుడప్పుడు పెద్ద పెద్ద సమస్యలు మనకు సవాళ్ళుగా ఎదురవ్వచ్చు. కానీ అలాంటి సమయాల్లోనే దేవుడు నా అవసరాలు తీర్చాడు. సామెతలు 23:1 ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎక్కడ ఎలా ఉండాలి, ఏ మనిషితోటి ఎలా వ్యవహరించాలి, ఏ సమయాల్లో ఏ విధంగా ప్రవర్తించాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఇవన్నీ కూడా ఆ వచనం ద్వారా నేను నేర్చుకున్నాను. కాబట్టి ఏ పరిస్థితుల్లో ఎలా ఉండాలో నాకు తెలుసు కాబట్టి ఆ విధంగా నేను ఉంటున్నాను కాబట్టి ఈ ధైర్యం నాకు వచ్చింది.
అర్థమైంది కదా?
నాన్న, మీ మాటలు చాలా ఆదరణగా ఉన్నాయండి.
అవునమ్మా. ఇక భోంచేద్దామా? ఓకే, నా ప్లేట్ ఇలాగే. Okay, thank you. Rice, thanks అమ్మా. బ్రియల్ రామ్మా, దా తర్వాత చదువుకుంది కదా, ప్రేయర్ చేసుకుందాం. రే యథార్థ్ దా, అమ్మేది మధుర రే వచ్చి కూర్చోండి అందరూ, టైం అయింది, 6 అవుతుంది. వచ్చారు ముగ్గురు. ఓకే, మనందరం కూడా ఎప్పుడు మానకుండా ఒక టైం పెట్టుకొని ఆ టైంలో మనం ఇలా కుటుంబ ప్రార్థన మనం చేసుకోవాలి. అప్పుడు దేవుని ఆశీర్వాదాలు మనకి ఎప్పుడూ కూడా ఉంటాయి. దేవుడు ఎక్కువగా ఆశీర్వదిస్తాడు మనల్ని. కుటుంబ ప్రార్థన మానకుండా చేసుకుంటే ఆయనపై నమ్మకం ఉంచుదాం, మనం విశ్వాసం ఉంచుదాం, మనకు అన్నీ కూడా ఆయన చేస్తాడు, మనకు తోడుగా ఉంటాడు. అర్థమైందా? చిన్న ప్రార్థన చేసుకొని మన వాక్యం చదువుకుందాం. కృపా సత్య సంపూర్ణుడ సర్వశక్తి గల దేవ, మా కుటుంబం అంతా కూడా మేము కూర్చుని ప్రార్థన చేస్తున్నప్పుడు మా మధ్య మీరుండి మా ప్రార్థన ఆలకిస్తారని నేను నమ్ముతున్నాను ప్రభువా. దయచేసి ఆలకించమని వేడుకుంటున్నాను. నా మనవి వినమని ప్రార్థిస్తున్నాను. మేము చేసే ప్రతి పనిలోనూ తోడుగా ఉండి నడిపించమని వేడుకుంటున్నాను. దేవా, నీకు స్తోత్రములు. ప్రార్థన చక్కగా జరిగేటట్లుగా సహాయం చేయమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యెషయా 41వ అధ్యాయం 10వ వచనం మనం చూద్దాం. భూ దిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను. దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. నీకు సహాయము చేయువాడును నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ఎంత చక్కటి వాక్యమో చూసారా? మరి ఈ రోజున మనం దేనికి భయపడాలి? సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కదా, మనం ఎందుకు భయపడాలి?
ఎంత మంచి మాటలు ఇచ్చాడు. నిజంగా ఇది మన మనసులకి ఆశ్చర్యకరమైనటువంటి బలాన్ని ఇచ్చేటటువంటి వాక్యం ఇది. ఆయన ఏమంటున్నాడు? నేను నీతో చెప్పుచున్నాను, నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. నీ ఎగ్జామ్స్లో నీకు తోడుగా ఉంటాడు, నీ జాబ్ ట్రయల్స్లో నీకు తోడుగా ఉంటాడు, నీ ప్రతి పనిలో నీకు తోడుగా ఉంటాడు. ఇంకేమంటున్నాడు? దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. ఉద్యోగం ఇంకా రాలేదని నువ్వు దిగులు పడకు, ఖచ్చితంగా వస్తుంది. నమ్మకంతో విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేయి. నేను నీకు సహాయం చేయువాడను నేనే. దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు ఈరోజు, నేను మీకు సహాయం చేస్తానని. కాబట్టి నీతి అను నా దక్షిణహస్తంతో నిన్ను ఆదుకొందును. ఎంత చక్కటి మాటలు దేవుడు మనతో మాట్లాడాడు మరి ఈ రోజున. అవును కదా? అవును కదా?
అవును, దేవుని దయ మన అందరి మీద ఉంటుంది.
అవునా?
ప్రార్థన చేసి పరలోక ప్రార్థన చెప్పుకొని దీవెన తీసుకుందాం. ఓకే. కృపా సత్య సంపూర్ణుడా, సర్వశక్తి గల దేవా, నీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మేమందరము కలిసి ఈ రాత్రి సమయంలో ప్రభువా మిమ్మల్ని స్తుతించడానికి, ధ్యానించడానికి, ప్రార్థించడానికి మరి మేము కూర్చున్నప్పుడు ప్రభువా నాయన, మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మంచి వాక్యం ఈ రోజు మాకు అనుగ్రహించారు తండ్రి. ధైర్యపరిచే వాక్యాన్ని, బలమిచ్చే వాక్యాన్ని మాకు అనుగ్రహించారు ప్రభువా. మీకే స్తోత్రములు నాయన. ప్రభువా మమ్మల్ని కాచి కాపాడమని వేడుకుంటూ ప్రభువా మీ కొరకే మేము మా జీవితం అంతా కూడా మేము శ్రమపడేటట్లుగా సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను ప్రభువా, ఆమేన్. అందరూ చెప్పండి.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుతున్నట్టు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము.
మా
మా అపరాధములు చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించుము. శోధనలోనికి తేక కీడు నుండి మమ్ము తప్పించుము.
తప్పించుము.
రాజ్యము, శక్తియు, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ నిరంతరము మనందరికీ తోడయుండును గాక. ఆమేన్. ఈ జీవితం ఊహించినంత సులభం కాదు, కానీ దేవుని మాటలు వింటే జీవితం సంతోషంగా ఉంటుంది. అందుకే ఆయనపై నమ్మకం ఉంచాలి. నిజమైన ఆనందం దేవుని దగ్గరే దొరుకుతుంది. Thank you Lord, thank you Lord.